Hi friends, welcome to mask women channel. ఈరోజు వీడియోలో అంగన్వాడీ బాలామృతం పిండితో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బాలామృతం పిండిలో ఎన్నో రకాల విటమిన్స్ అలానే ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ పిండి చాలా హెల్దీ. అండ్ చూడండి, protein, calcium, iron, vitamin A, vitamin B two, B twelve, folic acid, ఇలా జింక్, ఇలా అన్ని విటమిన్స్ ఉంటాయండి. సో ఈ పిండి మనకు అంగన్వాడీలో ఫ్రీగా రావటం వల్ల మనం పట్టించుకోకుండా పడేస్తాం కదా. అలా కాకుండా ఇలా స్వీట్ దోశలు తయారు చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మంచి Healthy food కదండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి దోశలు చూపిస్తాను, వచ్చేయండి. బాలామృతం దోశల తయారీకి కావలసిన పదార్థాలు: ముందుగా బాలామృతం పిండి ఒక కప్పు, అలానే నాలుగు స్పూన్ల గోధుమ పిండి తీసుకున్నానండి. మైదా కూడా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయితే మంచిది కదా హెల్త్కి. అలానే రెండు స్పూన్ల బెల్లం తీసుకుంటున్నాను. ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా, కొంచెం తక్కువ తీసుకున్నాను బెల్లం. అలానే కొంచెం సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బాలామృతం పిండిని యాడ్ చేసుకోవాలి. అలానే గోధుమ పిండి, బెల్లం యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకు మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా స్లోగా కలుపుకోండి. దోశ బ్యాటర్లో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. బెల్లం కలిసే వరకు స్లోగా కలపండి, ఉండలు లేకుండా. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి బ్యాటర్ దోశ వేసుకోవడానికి. మరీ పలుచగా అయితే దోశలు రావండి. ఇప్పుడు దోశ పెన్ పెట్టుకొని కొంచెం గీ అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకొని దోశ వేసేసుకోవడమేనండి సింపుల్గా. ఇలాగా మరీ పెద్ద దోశలు ఏమి వేసుకోవద్దు, మీడియం సైజ్ వేసుకోండి. అలానే కొంచెం వేగిన తర్వాత దానిపైన వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. ఆయిల్ అయినా గీ అయినా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. ఎర్రగా కాల్చిన తర్వాత తీసేసుకొని అలానే అన్ని దోశలు వేసేసుకోవాలండి సింపుల్గా. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే Healthy food కదా. ఈ దోశలకి చట్నీ ఏం అవసరం లేదండి, మనం ఆల్రెడీ బెల్లం యాడ్ చేసాం కదా, సో స్వీట్గా ఉంటుంది కాబట్టి చట్నీ లేకపోయినా తినేయచ్చు. అలానే వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ Healthy food కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. అంగన్వాడీ పిండిని పడేయకుండా అలానే సైడ్ని వదిలేయకుండా ఒకసారి ఇలా దోశలుగా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల కోసం పిండిని ముందుగా నానపెట్టుకోవడం అలాంటివి ఏమి ఉండవండి. అప్పటికప్పుడే మనం పిండిని కలుపుకొని దోశలు వేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్ రెసిపీ అన్నమాట, సూపర్గా ఉంటుంది. అలానే దోశలు ఏం గట్టిగా రావటం జరగదండి, మెత్తగా స్పాంజీలా ఉంటాయండి, మెత్త మెత్తగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ఏ వీడియోనే మీ వరకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తుంది. మరెన్నో మంచి రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thanks for watching.